Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే పరిశీలన చేసి మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి మంత్రి పంపిణీ చేశారు. 3520 మంది మహిళలకు 1,13,00,000 రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్కును అందజేశారు. 18 ఏళ్లు పైనున్న మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసి మాట్లాడారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో అర్హులైన 372 మంది లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు తీసుకున్నారన్నారు. ఇల్లు ఒక కళ, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారని, ప్రభుత్వం ఇల్లు లేని వారి కళ నెరవేరుస్తుందన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వలేదని, హుస్నాబాద్లో గతంలో ఎంతమందికి ఇల్లు ఇచ్చారని ప్రశ్నించారు. హుస్నాబాద్ టౌన్లో మొదటి దశలో 170 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా ఇప్పుడు 370 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు. నియోజకవర్గంలో మొదటి దశలో 3500 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశామని, ఆ ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయన్నారు. పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తమదని, అర్హులందరికీ ఇల్లు మంజూరు చేస్తున్నామన్నారు. రాజకీయాలకు అతీతంగా ఇల్లు కావాలన్న వారందరికీ ఇస్తున్నామన్నారు. గత 10 సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, ఇప్పుడు రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, ఇది నిరంతర ప్రక్రియ అన్నారు.
ఈరోజు ఇందిరమ్మ చీరలు తీసుకోవడంతో పాటుగా రేషన్ కార్డు రానోళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోమని చెప్పి కోరుతాం. వడ్డీ లేని రుణాలు కూడా ఈరోజు 1,13,00,000 ఇస్తూ 3,520 మందికి లబ్ధి కలిగే 3,520 మందికి 1,13,00,000 ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉంది, నిండు మనసును ఆశీర్వదించండి. కలెక్టర్ అమ్మ కూడా ఇప్పుడే ఒక మాట చెప్పింది. ఇలా హుస్నాబాద్ లో 372 మంది ఇళ్ళ ప్రొసీడింగ్ తీసుకుంటా ఉన్నారు. అందరూ తప్పకుండా మీ అందరూ వెంటనే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ప్రారంభించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా.
సామెత ఉంది, ఎందుకంటే ఇల్లు కట్టించేది పెళ్లి చేసి చూడనే సామెత ఉన్నది. ఇల్లు అనేటువంటిది ఒక కళ. ఆ కళ నేను ఎవరు విమర్శించదలుచుకోలేదు. కానీ 10 ఏళ్లల్లా ఎంతమంది చూసారు, అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాసరావు కోడి కట్టేసి కింద అందరికి నోరు ఇచ్చినట్టుగా డబల్ బెడ్రూమ్ అన్నాడు. అల్లుడ తేడా వాడుకుంటారు, కోళ్ళేడ కమ్ముతారు, మేకలేడ కట్టేస్తున్నారు. హుస్నాబాద్ ఎంతమంది కట్టినా నాకు తెలియదు. కానీ ఇప్పుడు దాదాపు మొదటి దశలో 170 పైన, ఇప్పుడు 370, అట్లనే 173 ఊర్లల్లా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేకుండా ప్రతి ఊరికి ఇచ్చినాం. అయితే ఇలా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అప్లికేషన్లు పెట్టుకోండి, అర్హతను పరీక్షించి పేదలు ఎవరున్నా సరే అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ద్వారా వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. 10 ఏళ్లలో మీరు చూసి రేషన్ కార్డులు వచ్చినాయా? ఇప్పుడు రేషన్ కార్డు అడగగానే వస్తున్నాయా లేవా? రేషన్ కార్డు వస్తా ఉంది. సన్న బియ్యం ఇక్కడే మనం ప్రారంభించుకున్నాం. కంటిన్యూగా సన్న బియ్యం వస్తా ఉన్నాయి. ఇలా సన్న బియ్యం గతంలో దొడ్డు బియ్యాన్ని అమ్ముకునే పరిస్థితి ఉండే, ఇలా సన్న బియ్యాన్ని తింటున్నారా లేదా? సన్న బియ్యం వస్తా ఉన్నాయి, కొత్త రేషన్ కార్డులు వస్తా ఉన్నాయి. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తా ఉంది 200 యూనిట్ల లోపల వాడుకున్న వాళ్లకు. అదేవిధంగా మహిళలు అక్కా చెల్లెలు కొత్తకొండ జాతర కోవాలన్నా, సింగరాయ జాతర కోవాలన్నా, లేకపోతే రేపు పొద్దున సమ్మక్క సారక్క కోవాలన్నా, ఎవరైనా రాజన్న దగ్గర కోవాలన్నా ఆర్టీసీ మంత్రిగా ఇయ్యాల గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అక్కా చెల్లెలందరికీ ఉచితంగా బస్సులు ఇస్తా ఉన్నాం.